ఒక రూపాయి బిళ్ళ తయారు కావడానికి ఒక రూపాయి పదకొండు పైసలు కావాలి. అదే పది రూపాయల బిళ్ళకైతే ఐదు రూపాయల యాభై నాలుగు పైసలు. పది రూపాయల నోటు మన చేతిలోకి రావడానికి సుమారు ఒక రూపాయి ఖర్చు అవుతుంది. ఇక కరెన్సీ తయారవ్వాలన్నా కరెన్సీ కావాల్సిందే. ఈ ఖర్చు ఏటా భారీగా పెరిగిపోతుంది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో కరెన్సీ ముద్రణకు ఏకంగా ఆరు వేల మూడు వందల డెబ్బై మూడు కోట్లు వెచ్చించాల్సి రాగా అంతకు ముందు ఏడాదితో పోలిస్తే ఇది ఇరవై ఐదు శాతం ఎక్కువగా చెప్పుకోవచ్చు. ఇక నాలుగేళ్లలో ఖర్చు యాభై ఎనిమిది పాయింట్ ఎనిమిది శాతం పెరిగిపోయింది. కరెన్సీ నోట్లను కొంతమంది పర్సులోనో జేబులోనో కుక్కి పెడుతుంటారు. పాడవుతున్నా కూడా పట్టింపు ఉండదు. చినిగిపోయినా ఏముందిలే, ఏ షాప్లోనైనా తీసుకుంటారు అన్న ధీమాతో ఉంటారు. లేదంటే బ్యాంకులో మార్చుకోవచ్చని తేలిగ్గా తీసుకుంటారు. మా డబ్బులు మా ఇష్టం అని కొట్టిపరేయకండి. కరెన్సీ నోటు కూడా ఖర్చు పెట్టి తయారు చేయాల్సిందే. ఎందుకంటే తయారీ, పంపిణీ వ్యయాన్ని జోడిస్తే ఆ కరెన్సీ విలువ మీకు కనిపించే అంకెను మించి ఉంటుంది. కరెన్సీ తయారీలో వాడే సిరా కానీ కాగితం వంటి ముడి సరుకు వ్యయాలకు తోడు సిబ్బంది వేతనాలు కూడా భారీగా పెరిగిపోయాయి. దీని ఫలితంగా ముద్రణ ఖర్చు పెరిగిందని చెప్పి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఇటీవల తన వార్షిక నివేదికలో వెల్లడించింది. అంతేగాక నకిలీ నోట్లను చెక్ పెట్టేందుకు ఎప్పటికప్పుడు నూతన సెక్యూరిటీ ఫీచర్లను జోడించడం కూడా ఖర్చును పెంచిందని చెప్పి ఆర్బీఐ చెబుతుంది. ఇక ఆర్బీఐ నివేదిక ప్రకారం రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో నోట్ల ముద్రణకు నాలుగు వేల పన్నెండు కోట్ల రూపాయలు ఖర్చయింది. గత ఆర్థిక సంవత్సరంలో ఈ వ్యయం కాస్త ఆరు వేల మూడు వందల డెబ్బై మూడు కోట్లకు చేరింది. అంటే నాలుగేళ్లలో యాభై ఎనిమిది పాయింట్ ఎనిమిది శాతం పెరిగిపోయిందన్నమాట. ఇక రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో కరెన్సీ ముద్రణ ఖర్చులు ఐదు వేల ఒక వంద ఒకటి కోట్లు. మరో ఆసక్తికర విషయం ఏంటంటే నాలుగేళ్లలో దేశంలో నోట్ల సరఫరా దాదాపు రెండు వేల రెండు వందల ముప్పై మూడు కోట్ల నుంచి ముప్పై ఐదు పాయింట్ ఏడు శాతం పెరిగి అంటే మూడు వేల ముప్పై కోట్లకు చేరింది. ఇక ఆర్బీఐ కరెన్సీ నోట్లు ఇప్పటికీ నాలుగు ప్రింటింగ్ ప్రెస్ల నుంచి వస్తుంటాయి. ఇందులో నాసిక్ మహారాష్ట్రలో ఉంది, ఇక దేవాస్ మధ్యప్రదేశ్, ఇక మైసూరు కర్ణాటక, సల్బోని పశ్చిమ బెంగాల్ ప్రెస్లు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్కి సంబంధించి అనుబంధ సంస్థ అయిన భారతీయ రిజర్వ్ బ్యాంక్ నోట్ ముద్రన్ లిమిటెడ్ యాజమాన్యంలో ఇవి పనిచేస్తుంటాయి. అయితే చలామణిలో ఉన్న కరెన్సీలో భారత్లో ప్రస్తుతం బ్యాంకు నోట్లతో పాటు సెంట్రల్ బ్యాంక్ డిజిటల్ కరెన్సీ కూడా నాణేలు కూడా మనకు అందుబాటులో ఉన్నాయి. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో దేశంలో చలామణిలో ఉన్న బ్యాంకు నోట్ల విలువ ఆరు శాతం పరిమాణం అయితే ఇక నోట్ల సంఖ్య ఐదు పాయింట్ ఆరు శాతం పెరిగింది. రెండు వేల ఇరవై మూడు మేలో రెండు వేల నోట్ల రూపాయలు ఉపసంహరణ ప్రకటన వెలువడిన సంగతి మనందరికీ తెలిసిందే. నాటి నుంచి మూడు పాయింట్ ఐదు ఆరు లక్షల కోట్లతో తొంభై ఎనిమిది పాయింట్ రెండు శాతం విలువైన నోట్లు బ్యాంకులకు తిరిగి వచ్చాయి. ఇక గత ఆర్థిక సంవత్సరంలో ఈ విలువ పరంగా చూసుకుంటే ఐదు వందల నోట్ల వాటా ఏకంగా ఎనభై ఆరు శాతం ఉంది. ఏడాదిలో వీటి విలువ స్వల్పంగా తగ్గుతూ వచ్చింది. పరిమాణం పరంగా చూసుకుంటే ఐదు వందల నోట్ల వాటా నలభై పాయింట్ తొమ్మిది శాతం ఉంది. ఇక చలామణిలో ఉన్న మొత్తం నోట్లలో ఐదు వందల నోట్ల వాటాయే అత్యధికంగా చెప్పుకోవచ్చు. ఇక పరిణామం పరంగా ఆ తర్వాతి స్థానాన్ని పది రూపాయల నోట్లు కూడా కైవసం చేసుకున్నాయి. వీటి వాటా మొత్తం పరిమాణంలో చూసుకుంటే పదహారు పాయింట్ నాలుగు శాతం. ఇక చలామణిలో ఉన్న నోట్లలో పది రూపాయలు, ఇరవై రూపాయలు, యాభై రూపాయల నోట్ల మొత్తం వాటా ముప్పై ఒకటి పాయింట్ ఏడు శాతం. గత ఆర్థిక సంవత్సరం చలామణిలో ఉన్న నాణేల విలువ తొమ్మిది పాయింట్ ఆరు శాతం అయితే దాని సంఖ్య మూడు పాయింట్ ఆరు శాతం వరకు దూసుకెళ్ళింది. ఇక రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పై ఒకటి నాటికి చలామణిలో ఉన్న మొత్తం నాణేల పరిణామంలో రూ ఒక రూపాయి కానీ, రెండు రూపాయలు కానీ, ఐదు రూపాయల నాణేల వాటా ఎనభై ఒకటి పాయింట్ ఆరు శాతం. దీన్ని విలువ పరంగా చూసుకుంటే ఈ నాణేల వాటా అరవై నాలుగు పాయింట్ రెండు శాతానికి చేరింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో చలామణిలో ఉన్న ఈ రూపీ విలువ మూడు వందల ముప్పై నాలుగు శాతం పెరిగింది. ఇక రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పై ఒకటి నాటికి ఆర్బీఐ డిజిటల్ కరెన్సీ అంటే సిబిడిసి విలువ రిటైల్ రూపంలో చలామణిలో నాలుగు రెట్లు పెరిగి ఒక వెయ్యి పదహారు పాయింట్ నాలుగు ఆరు కోట్లకు చేరుకుంది. అంత క్రితం ఆర్థిక సంవత్సరంలో ఇది కేవలం రెండు వందల ముప్పై నాలుగు కోట్లు మాత్రమే. ఇక ఈ రూపీ డిజిటల్ రూపంలో పనిచేసే నగదని మనందరికీ తెలిసిందే. ఇక రెండు వేల ఇరవై ఐదు మార్చి నాటికి పదిహేడు బ్యాంకులు డిజిటల్ వ్యాలెట్స్ ద్వారా ఈ రూపీని అందిస్తున్నాయి. దీన్ని అరవై లక్షల మంది ఇప్పటికీ వినియోగిస్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో బ్యాంకింగ్ వ్యవస్థలో నకిలీ ఐదు వందల నోట్ల సంఖ్య ముప్పై ఏడు పాయింట్ మూడు శాతం పెరిగిందని చెప్పి ఆర్బీఐ తన నివేదికలో వెల్లడించింది. ఇక ఐదు పాయింట్ ఎనిమిది ఎనిమిది కోట్ల విలువైన ఒకటి పాయింట్ ఒకటి ఎనిమిది లక్షల నకిలీ ఐదు వందల రూపాయల నోట్లు అంటే కొత్త డిజైన్ని ఇక్కడ కనుక్కున్నారు. ఇక రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో నాలుగు పాయింట్ రెండు ఎనిమిది కోట్ల విలువైన ఎనభై ఐదు వేల ఏడు వందల పదకొండు నకిలీ నోట్లను గుర్తించారు. ఇక నకిలీ రెండు వందల నోట్లు పదమూడు పాయింట్ తొమ్మిది శాతం పెరిగాయి. ఇక పది, ఇరవై, యాభై, వంద, రెండు వేల నోట్లలో నకిలీవి గతేడాదితో పోలిస్తే వరుసగా ముప్పై రెండు పాయింట్ మూడు శాతం, పద్నాలుగు శాతం, ఇరవై ఒకటి పాయింట్ ఎనిమిది శాతం పెరుగుతూ వచ్చాయి. ఇక నకిలీ రెండు వేల నోట్ల సంఖ్య ఏడాదిలో ఇరవై ఆరు వేల ముప్పై ఐదు నుంచి మూడు వేల ఐదు వందల ఎనిమిది నోట్లకు తగ్గుతూ వచ్చింది. గత ఆర్థిక సంవత్సరంలో మొత్తం నకిలీ నోట్ల సంఖ్య రెండు పాయింట్ ఒకటి ఏడు లక్షలు. అంత క్రితం ఏడాది ఈ సంఖ్యను చూసుకుంటే రెండు పాయింట్ రెండు రెండు లక్షల కోట్లు. కాబట్టి ఇంత భారీ మొత్తంలో మనం వెచ్చిస్తున్నాం కాబట్టి మన ముద్రణ కోసం ఇక నుంచైనా సరే ప్రతి రూపాయిని కూడా ఇష్టారీతిన దాన్ని ఎలా అంటే అలా వాడకుండా నార్మల్గా మనకు మనం వాడి పక్కవాడికి ఉపయోగపడేలా దాన్ని వాడుతూ ప్రయత్నాన్ని చేయండి.